లింగపాలెం మండలం ఆసన్నగూడెం గ్రామంలో దివంగత మాజీ మంత్రి కోటగిరి విద్యాధర్రావు విగ్రహాన్ని ఏలూరు పార్లమెంట్ సభ్యులు కోటగిరి శ్రీధర్ బాబు ఆవిష్కరించారు. ఆయన విగ్రహానికి పలువురు పూలదండలు వేశారు. విద్యాధర్రావు సేవలను గుర్తు చేసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చింతలపూడికి ఎమ్మెల్యేగా, రాష్ట్ర మంత్రిగా తన తండ్రిని ఆదరించిన చింతలపూడి నియోజకవర్గ ప్రజలకు ఎప్పుడు రుణపడి ఉంటామని అన్నారు. నన్ను కూడా ఏలూరు పార్లమెంట్ సభ్యునిగా గెలిపించి జగనన్నకు కానుకగా ఇచ్చిన మీ ప్రేమానురాగాలను మరువలేనని అన్నారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆదేశానుసారం చింతలపూడి నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా కంభం విజయరాజును, ఏలూరు పార్లమెంట్ వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా కారుమూరి సునీల్ ను మనమందరం అఖండ మెజార్టీతో గెలిపించుకుని జగనన్నకు కానుకగా ఇవ్వాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఏలూరు పార్లమెంట్ వైఎస్ఆర్సీపీ అభ్యర్థి కారుమూరి సునీల్, చింతలపూడి నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి Kambam Vijayaraju, market yard chairman Jaggavarapu Janakireddy, మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్ మేడవరపు అశోక్, జిల్లా నాయకులు Ganta Prasadarao, leather corporation director Songa Sandeep, మండల పార్టీ అధ్యక్షుడు కొఠారి మోహన్ తదితరులు పాల్గొన్నారు.
నేను ఒకటే మిమ్మల్ని కోరుతున్నాను. రామారావు గారు ఫస్ట్ గవర్నమెంట్ లో, మీరు నేను ధర్మాధిపతిలో గర్వంగా చెప్పుకుంటూ తర్వాత కాలంలో నాకు విద్యాధరరావు గారు
చూస్తున్నాను. మొదటిసారి ఎంపీ అవడానికి, 2-3 సార్లు అవడానికి ఎంతో తేడా ఉంది, ఎంతో తేడా ఉంది. కానీ నాకు 2-3 సార్లు అయ్యే అవకాశం లేదు, నా వయసు పెద్దది కదా, ముసలాడు అయిపోతుంది. నాన్నగారు నాన్నలాగా అలా కొడుకుంటూ వెళ్ళలేం మనం, అంత ఓపిక లేదేమో. అయితే సునీల్కి మంచి అవకాశం ఈ రోజు మనం జగన్మోహన్ రెడ్డి గారు కల్పించారు. వచ్చే కొద్ది సంవత్సరాల్లో ఇంకా ఇంకా బాగా పనిచేస్తాడనే నమ్మకం నాకుంది. సునీల్ కారుమూరి నాగేశ్వరరావు గారు అబ్బాయిలాగా రాజకీయాల్లోకి వచ్చాడు, కానీ నాలాగా ఇంకొక కొద్ది రోజుల్లోనే కారుమూరి సునీల్ లాగా మీ ఎదురుగుండా గర్వంగా నిలబడతాడని నేను నమ్ముతున్నాను. ఆ ప్రయాణంలో ప్రతి క్షణం, ప్రతి అడుగు, ప్రతి నియోజకవర్గంలో నా భాగం కూడా ఉంటుందని సునీల్కి నేను మాటిస్తున్నాను. రెండోది, విజయరాజు గారు ఇక్కడ ఉన్నారు. విజయరాజు గారు కొత్తగా ఈ ప్రాంతానికి, ఇక్కడే పుట్టారు, ఇక్కడే పెరిగారు. కామరకోట సొంతూరే, మటన్గూడెం సొంతూరే, బోగోలు సొంతూరే, అనపనేని వారి సొంతూరే. ఎక్కడ చూసినా సొంత చుట్టాలు, సొంత మనుషులు, సొంత ఇది. అంటే పక్కా లోకల్ అన్నమాట. పక్కా లోకల్ అంటే ఇక్కడి నుంచి ఎక్కడికి పారిపోవడానికి లేదు. ఇక్కడ ఆయన ఇక్కడ అరెస్ట్ చింతలపూడి నియోజకవర్గంలో. సో ఎప్పటికైనా ఆయన తలెత్తుకొని తిరగాలి అంటే 10 మందికి మంచి చెయ్యాలి, మంచి చెయ్యాలి. ప్రయాణం నాతో చేస్తున్నారు ఈసారి దగ్గరగా. ఒక గత కొద్ది సంవత్సరాలుగా నన్ను చూస్తున్నారు, అంతకుముందు నాన్న కూడా చూశారు.
మహామనీషి అయిన కోటగిరి విద్యాధరరావు గారి విగ్రహావిష్కరణకి ఇచ్చేసిన ఎంపీ శ్రీధర్ గారికి, అలాగే ఎంపీ అభ్యర్థి కారుమూరి సునీల్ యాదవ్ గారికి, అనితమ్మ గారికి, ఏఎంసీ చైర్మన్ జానకిరెడ్డి గారికి, జడ్పీటీసీలకు, ఎంపీపీలకు, ఎంపీటీసీలకు, సర్పంచులకు, మిగిలిన అతిరథ మహారథులైన నాయకులందరికీ కూడా వందనం, అభివందనం. ఈ రోజు ఒక గొప్ప సుదినం అని నేను చెప్పగలను. ఎందుకంటే ఈ చింతలపూడి నియోజకవర్గాన్ని ఖ్యాతిని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో బహుముఖంగా ఒక గొప్ప మనందరం గర్వించే దగ్గర స్థాయికి తీసుకెళ్లిన గొప్ప మనిషి విద్యాధరరావు గారు అని మనందరం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఆయన అసెంబ్లీ టైగర్ గా, ప్రతిపక్ష నాయకుడిగా, ఎదురులేని నాయకుడిగా మన చింతలపూడి నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో నిలిపారు. ఆయన అసెంబ్లీలో నిలబడినా మాట్లాడినా మొత్తం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అందరూ కూడా మనందరం చింతలపూడి నియోజకవర్గం సంబంధించిన వ్యక్తులుగా గర్వపడే స్థాయికి ఈ చింతలపూడి నియోజకవర్గాన్ని తీసుకెళ్లిన గొప్ప మనిషి విద్యాధరరావు గారు.